ఒక దివ్య దిష్టి మంత్రం గురించి తెలియజేస్తున్నాను. ఈ యొక్క దివ్య దిష్టి మంత్రం అనేది ఒక్కసారి ఓపెన్ అయిందంటే క్లోజ్ అవ్వటం అనేది ఉండదు అన్నమాట. జీవితాంతం మీకు బ్రహ్మాస్త్రం లాగా పనిచేయటం జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక దివ్య దిష్టి మంత్రం ఈరోజు మీకు నేను తెలియజేస్తున్నాను. అయితే ఈ యొక్క దివ్య దిష్టి మంత్రం గురించి మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి. అలా చూడటం వలన మీరు చేసినా చేయకపోయినా సరే దీని గురించి మీకు పూర్తి విశేషాలు అనేది తెలిసిద్ది అన్నమాట. వాటిని మీరు గురు సన్నిధానంలో వాటి గురించి మీరు చెప్పి దాని గురించి పూర్తి విశ్లేషణ తీసుకున్న తర్వాత ఇటువంటి మంత్ర సాధనలు అనేవి చేయండి. అంతేగాని మీరు సొంతగా నిర్ణయాలు తీసుకొని చేశారంటే మీకు మీ కుటుంబాన్ని మీ చేతులతో మీరే ప్రమాదంలోకి నెట్టిన వాళ్ళు అవుతారు. మంత్రతంత్రాలు అనేవి కొన్ని కష్టంగా ఉంటాయి, కొన్ని సింపుల్గా ఉంటాయి. కానీ నేను చెప్పాను కాదు, మీరు ఇంకా బయట దాని గురించి మీకు తెలిసిన గురువుల దగ్గర కనుక్కున్న తర్వాతే వాటి గురించి మీరు సాధనలు అనేది చేసుకోండి. అంతేగాని మీరు ఎటువంటి ఏమి తెలియకుండా చేసుకున్నారంటే మీరు కష్టాల్లో పడతారు. అయితే ఈ యొక్క దివ్య దృష్టి మంత్రం అనేది ఎవరికైతే ఓపెన్ అయ్యిద్దో వాళ్ళు ఓపెన్ అయిన తర్వాత వాళ్ళు ఎవరైనా సరే దేన్నైనా సరే వాళ్ళు కళ్ళు మూసుకుంటే చాలు ఆ యొక్క వస్తువు అనేది మీకు ఎక్కడ ఉంది, వాళ్ళ ఎదుటి వాళ్ళని అబద్ధం చెబుతున్నారా నిజం చెబుతున్నారా, వాళ్ళ మనసులో ఏముందో ఏమి లేదనేది మీరు ఊరిక వాళ్ళ గురించి తెలుసుకొని కళ్ళు మూసుకుంటే చాలు అంటే ఆటోమేటిక్గా మీకు దృష్టి అనేది ఓపెన్ అయిపోయింది అన్నమాట. ఇది ఒక పిశాచిని దివ్య దృష్టి మంత్రం అన్నమాట, అంటే శాబర మంత్రం ఇది. అయితే ఈ యొక్క మంత్రం వచ్చేసి కర్ణ పిశాచిని అంత పవర్ఫుల్ పవర్ఫుల్గా పనిచేసేది. కానీ కర్ణ పిశాచిని యొక్క మంత్రం అనేది ముందు ముందు పోయే కొద్దీ మనకు ప్రమాదం తీసుకొచ్చేది అన్నమాట. కానీ ఈ యొక్క మంత్రం వల్ల ఎటువంటి ప్రమాదం అనేది ఉండదు అన్నమాట. మనకు అనుకూలంగా ఉండే మంత్రం. కానీ మనకు అనుకూలంగా ఉందని మీరు సొంత చేయవద్దండి. ఒక సాధన అనేది మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అని దాని గురించి మీకు నేను పూర్తి విశేషంగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అనమాట. అయితే ఈ యొక్క సాధన వచ్చేసి మనకి సాయంత్రం పూట చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట. ఏదైనా సరే ఒక మంచి రోజు చూసుకొని సాయంత్రం పూట మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఆరు గంటల నుండి పన్నెండు గంటలు చేసుకున్న పర్వాలేదు, లేదా పది గంటల నుండి రెండు మూడు గంటల దాకా చేసుకున్న పర్వాలేదు. ఎప్పుడు చేసుకున్నా మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు అన్నమాట. అయితే నైట్ పూట చేసుకోవాల్సి ఉంటుంది. అసలు ఏం చేయాలంటే మీరు ఈ యొక్క సాధన చేసే వాళ్ళు రూమ్ అనేది ప్రశాంతంగా ఉండాలి, మీకు ఎటువంటి డిస్టర్బెన్స్గా ఉండకూడదు. స్త్రీలు కానీ పురుషులు కానీ మాటలు మీ చెవిన పడకూడదు. మీకు మీ మనసు మీ రూమ్ ప్రశాంతంగా ఉండాలి. మీకు పూజా మందిరం ఉంటే పూజా మందిరంలో చేసుకోవచ్చు, లేదనుకుంటే వేరే వేరే గదిలో అయినా చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా ఈ యొక్క దివ్య దిష్టి మంత్రం అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ యొక్క సాధన మనం చేసే ముందుగా మీ ముఖం అనేది తూర్పు దిక్కు, అంటే మీ ముఖం తూర్పు సైడ్ తూర్పు దిక్కు చూస్తూ ఉండాలి. ఆ విధంగా మీరు కూర్చోవాలన్నమాట. కూర్చున్న తర్వాత మీరు ఏం చేస్తారు, పూజా మందిరంలో అయితే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు కాబట్టి మీరు ఒక అక్కడ ఒక ఎర్రని వస్త్రం అనేది కింద పరుచుకో, కింద అంటే ఒక పీట కానీ లేకపోతే ఒక స్టూల్ కానీ పెట్టేసి దాని మీద ఒక ఎర్రని వస్త్రం అనేది పెట్టాలి. పెట్టిన తర్వాత మీరు ఏం చేస్తారంటే దాని మీద వచ్చేసి మీకు దుర్గాదేవి యొక్క ఫోటో పెట్టుకోండి. దేవి యొక్క ఫోటో పెట్టుకొని మీరు ధూపదీప అంటే మనం ఇంట్లో ఏ విధంగా అయితే పూజ చేస్తామో అదే విధంగా శుభ్రంగా మీరు ధూపదీపాలన్నీ వెలిగించేసి ప్రసాదంగా వచ్చేసి లడ్డు పెట్టండి. లడ్డు పెట్టేసి మీరు మన ఇంట్లో ఏ విధంగా చేసుకుంటామో సేమ్ అదే విధంగా చేసుకున్న ఒక చెంబుతో కానీ లేకపోతే ఒక లోటా వాటర్ పెట్టుకోండి. వాటర్ పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు వచ్చేసి మీరు మంత్ర సాధన అనేది చేయాలి. మీకు మంత్ర సాధనకు వచ్చేసి రుద్రాక్షమాల, ఎర్ర చందనమాల, ఎర్ర హకీక్ మాల అనేవి ఉంటాయి అన్నమాట. ఈ మూడు మాలల్లో ఏది తీసుకున్నా పర్వాలేదు, నాకు అనుకూలంగా ఉండే మాల అయితే రుద్రాక్ష మాల తీసుకోండి. అయితే ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ యొక్క సాధన అనేది మనం ప్రారంభం చేసేటప్పుడు ముందుగా మనం సంకల్పం అనేది చెప్పుకోవాలన్నమాట. దుర్గాదేవి సంకల్పం చెప్పి నేను ఫలానా యొక్క సంకల్పం మీద ఈ యొక్క దివ్య దృష్టి మంత్రాన్ని ఓపెన్ చేసుకోవడం కోసం చేస్తున్నాను. నాకు ఎటువంటి హాని కానీ నాకు ఎటువంటి ప్రమాదం కానీ జరగకూడదు సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చెప్పుకున్న తర్వాత మీకు గురువు ద్వారా ఉన్న ఏదైనా రక్షణ కవచం మంత్రం ఉండిద్ది అన్నమాట. అది వచ్చేసి శరీరానికి వేసుకోవాలి. రెండోది వచ్చేసి మీరు కూర్చున్న ఆసనానికి ఇంకో రక్షణ కవచం మంత్రం ఉండిద్ది అన్నమాట. దాని గురించి కూడా రక్షణ కవచం అంటే కూర్చున్న ప్లేస్కి మీ శరీరానికి రక్షణ కవచం మంత్రాలు పెట్టుకోవాలన్నమాట. ఆ రక్షణ కవచ మంత్రాలు పెట్టుకున్న తర్వాత అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు మీరు ఏం చేయాలి, మంత్ర సాధన చేయాలి. మీకు గురువు ఇచ్చిన గురు మంత్ర ఉపదేశం ఉంటే గురు మంత్రం అనేది మీరు సాధన చేసుకోవచ్చు. అనుకుంటే మీకు తెలిసిన గురువుని మనసులో అనుకున్న తర్వాత మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే వినాయకుడి మంత్రాన్ని మీరు ఒక ఐదు మాలలు జపం చేయాలి. ఐదు మాలలు అంటే తెలుసు కదా, ఒక మాలకు వచ్చి నూట ఎనిమిది ఉంటాయి అన్నమాట. ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని మీరు ఐదు మాలలు జపం చేయాలి. ఏ మంత్రం అయినా పర్వాలేదు, మీకు చెబుతున్నా మంత్రాల కల్లా ఓం గం గణపతయే అన్న మంత్రం చాలా పవర్ఫుల్ గల మంత్రం అన్నమాట. ఆ మంత్రాన్ని మీరు ఒక ఐదు మాలలు జపం చేయాలి. జపం చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే పరమేశ్వరుడు మంత్రం జపం చేయాలంటే శివుడు మంత్రం అనేది జపం చేయాలన్నమాట. ఆ జ ఆ మంత్రం వచ్చేసి ఇరవై ఒక్క మాలలు చేయాలి. ఇరవై ఒక్క మాలలు అంటే తెలుసుకో, మాలకు వచ్చేసి నూట ఎనిమిది ఉంటాయి అన్నమాట. ఆ మంత్రం కూడా మీకు వచ్చేసి నేను వీడియో మీద ఇస్తాను అనమాట. అది చిన్న అక్షరం అన్నమాట, మీరు ఎంత అవసరం లేదు. ఇరవై ఒక్క మాలలు అంటే మీకు ఒక గంటలో అయిపోయింది అన్నమాట, ఇబ్బంది అయితే ఉండదు. ఆ మంత్రం వచ్చేసి మీకు వీడియో మీద ఇస్తాను, ఆ మంత్రం చూసుకోండి. ఇప్పుడు వచ్చేసి మీరు దివ్య దృష్టి మంత్రం అనేది సాధన చేయాలి. ఇది వచ్చేసి ఒక చెప్పేక ముందు ఒక పిశాచిన మంత్రం అన్నమాట. ఇది సేమ్ కర్ణ పిశాచిని లాగే ఉండేది, కాకపోతే దాని దీని అంత చాలా పవర్ఫుల్గా మంత్రం, దాని ఉన్న శక్తి అంత ఉండిద్ది అన్నమాట ఇది. కాకపోతే అక్కడేం జరిగిందంటే కర్ణ పిశాచిని వచ్చేసి మీకు చెవులో చెప్పడం వల్ల మీకు దివ్య దృష్టి అనేది మీకు తెలిసిపోతుంది. కానీ ఇది వచ్చేసి అట్లా ఉంటుంది, మీకు మూడు ఐస్ అనేది ఓపెన్ అయ్యిద్ది అన్నమాట. మీకు ఆ విధంగా మీరు మీకు దివ్య దృష్టి మంత్రం అనేది దీని ద్వారా మీకు తెలిసిద్ది అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క మంత్రం వచ్చేసి మీరు రోజుకు వచ్చి ఐదు మాలలు చదవాలి. ప్రతిరోజు మీరు కొన్ని రోజుల దాకా ఈ యొక్క సాధన కంటిన్యూ చేస్తూ ఉండాలి. ఇన్ని రోజులు అనేది ఏం లేదు, మీరు రోజు కంటిన్యూ చేస్తుంటే మీకు అది ఆటోమేటిక్గా అలవాటు అయిపోయింది. మీకు ఒక ఇరవై ఒక్క రోజులు నలభై ఒక్క రోజుల్లో దీని ప్రభావం అనేది ఆటోమేటిక్గా మీకు తెలిసిపోయింది అన్నమాట. మీ రెండు కన్నుల మధ్య ఆటోమేటిక్గా అక్కడ కొద్దిగా ప్రభావం అనేది చూపిస్తూ ఉండిద్ది, మీకు తెలుస్తూ ఉండిద్ది. మీకు అక్కడ దాని ప్రెజర్ అనేది పడతా ఉండిద్ది అన్నమాట రెండు కన్నుల రెండు కన్నుల మధ్య. ఆ విధంగా దీని ప్రభావం అనేది కొన్ని రోజులకి మీకు తెలిసింది. కానీ ఈ మంత్రం వచ్చేసి హిందీలో ఉండేది. ఇది ఒక అఘోరి తాంత్రిక పద్ధతిలో ఉండే మంత్రం అన్నమాట. దీన్ని మీకు నేను తెలుగులో ఇస్తాను, దీన్ని మీరు గురువును సంప్రదించి చేయవలసి ఉంటుంది. ఈ సాధన మీరు కొన్ని రోజులు చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీకు దాన్ని ఓపెన్ అయిపోయింది. ఓపెన్ అయిపోయిన తర్వాత కూడా చేసుకోవాలంటే ఓపెన్ అయిపోయిన తర్వాత మీరు ఒక మా ఒకసారి రోజుకి వచ్చేసి ఒక మాల చదువుకోవడం వలన ఆ మంత్రానికి ఉన్న శక్తి అనేది పెరిగిద్ది కానీ తగ్గదన్నమాట. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్కి చెప్పాలంటే మనం ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాం అనుకో, మన శరీరం అనేది గట్టిపడిద్ది. లేదు నేను నాలుగు రోజులు చే నేను ఒక నెల రోజులు చేయగా నా శరీరం గట్టిపడిపోయింది, ఇంకా నాకు అవసరం లేదు అనుకున్నాను అనుకో, మళ్ళీ శరీరం అనేది ఏమైంది, మళ్ళీ సేమ్ ప్రాబ్లం సేమ్ ప్రాబ్లంకి వచ్చింది. అదేవిధంగా మంత్రం కూడా అంతే, ఒకసారి మనం చదివాం కదా పక్కన పెట్టుకోకూడదు. ఎప్పుడో ఎప్పుడో ఒక టైంలో మనం దాన్ని కంటిన్యూ చేస్తుండాలి, అప్పుడప్పుడు చదువుతూ ఉండాలి, దాన్ని మనం మర్చిపోకుండా దాన్ని కంటిన్యూ చేస్తూ ఉండాలన్నమాట. ఆ విధంగా చేయటం వల్ల మనకి ఆ శక్తి అనేది మన దగ్గర నుండి పోకుండా ఉండటం అనేది జరిగింది అన్నమాట. సేమ్ అదేవిధంగా తొందరగా ఓపెన్ అయ్యి మీరు దేన్నైనా సరే చూడగలరు, చెప్పగలరు, సాధించగలరు అన్నమాట. అయితే నేను చెప్పిన ప్రకారం మీకు అన్ని రకాలైన పద్ధతుల్లో చెప్పాను. ఇంకా ఏదైనా సరే మీకు డౌట్లు ఉంటే ఆ కామెంట్స్ రూపంలో అడగవచ్చును. ఎవరు చేసినా సరే మళ్ళీ చెబుతున్నా, గురువును సంప్రదించి చేయండి అన్నమాట. మీ సొంత నిర్ణయాల మీద ఏది కూడా చేసుకోవద్దు. అయితే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.